ఆ మంచు కొండ చల్లంగా తాకి శివలాలి పాడింది ఉయ్యాల. ఆ చందమామ సిగలోన చేరి శివలాలి పాడింది ఉయ్యాల. మురిపాల గంగమ్మ తల మీద ఆడి శివలాలి పాడింది ఉయ్యాల. నీ మేనిలోన సగమై ఉన్న గౌరమ్మ శివలాలి ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల శివలాలి శివలాలి ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల శివలాలి శివలాలి ఉయ్యాల.
శివలాలి యావత్ Varamahalakshmi సిల్క్స్ వినియోగదారులకి, శ్రేయోభిలాషులకి ఇదే ఆహ్వానం. రండి, ఈ శివరాత్రికి సంగీత, సాహిత్య, నృత్య, తాండవ, ప్రవచన, గాన, లింగాభిషేకాది సేవలతో ఆ శివయ్యకు లాలిపాడదాం. Varamahalakshmi సిల్క్స్ ఆధ్వర్యంలో TV5 సౌజన్యంతో జరిగే ఈ జాగరణోత్సవాన్ని మీ జీవితంలో మరపురాని దివ్యానుభూతిగా మలుచుకుని సాక్షాత్తు మానస సరోవరం జలాన్ని తీర్థంగా సేవించి తరిద్దాం. ఫిబ్రవరి 24 సాయంత్రం 6 గంటల నుంచి ఎన్టీఆర్ స్టేడియం, హైదరాబాద్.